హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే ఇప్పుడు రెడీ అయిపోయామండి. ఎందుకంటే మేము ఇప్పుడు హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. ఎందుకు ఏంటి అనేది దారిలో వెళ్తూ అయితే మాట్లాడుకుందామండి. ఇక్కడైతే లగేజ్ కూడా ప్యాక్ చేయడం అయితే అయిపోయిందనమాట. చూపిస్తాను ఇక్కడ చూడండి.
సో లగేజ్ అయితే ప్యాక్ చేసేసాము. ఇంకా బస్కు టైం ఉంది అని చెప్తే ఇంకా మా హస్బెండ్ ఏమో టీవీ చూస్తున్నారనమాట. నాని అయితే నిద్రపోయాడు. ఇంకా బస్ టయానికి అయితే వెళ్ళామండి. ఇంకా బస్ అయితే ఎక్కేసాము కూడా. ఇదైతే మేము స్లీపర్ బస్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. నాని అయితే ఫస్ట్ టైం ఎక్కుతున్నాడండి స్లీపర్ బస్సు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను కూడా ఫస్ట్ టైం అనే చెప్పాలి. వెళ్ళగానే నానికైతే చాలా కొత్తగా అనిపించింది, అందుకనే సైలెంట్గా ఉన్నాడండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆడుకుంటున్నాడు యాజ్ యూజువల్గా. ఇంకా బస్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అసలు విషయం చెప్పలేదు కదండి, మేము హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నాము అంటే నాని బర్త్డే అయితే దగ్గరకు వచ్చిందనమాట. సో pre birthday shoot చేయించుకుందామని అయితే వెళ్తున్నాము. మీరు అనుకోవచ్చు హైదరాబాద్ అంత దూరం వెళ్ళాలా, ఇక్కడ కూడా ఉంటాయి కదా అని చెప్పేసి. బట్ మేము కనుక్కున్నామండి చాలా చోట్ల. మా హస్బెండ్ ఏమో బయట నార్మల్గా కనుక్కున్నారు.
ఇక్కడ
నేనైతే కాస్ట్లు ఎలా ఉన్నాయి అంటే థీమ్కి వచ్చేసి థౌజండ్ అంటండి. ఓన్లీ థీమ్స్ వరకే ఇస్తారంట, వెనకాల బ్యాక్గ్రౌండ్ ప్రాపర్టీస్, కాస్ట్యూమ్స్, ఫోటోగ్రఫీ ఇవైతే ఇవ్వరంట. సో ఇలా అయితే మాకు చాలా కాస్ట్ అనిపించింది. ఒకటి అప్రాక్సిమేట్గా ఒక టెన్ థీమ్స్ అయితే చేంజ్ చేసుకుంటే టెన్ థౌజండ్ అయిద్ది. అలాగే మళ్ళీ ఫోటోగ్రాఫర్స్కి ఇవ్వాలి, మళ్ళీ కాస్ట్యూమ్స్ మనమే పర్చేస్ చేయాలంటే చాలా కాస్ట్ అయిపోతుంది కదా. సో ఇంతెందుకు అని నేను ఇన్స్టాలో సెర్చ్ చేస్తుంటే కొన్ని పేజెస్ అయితే నాకు నచ్చాయండి. వాటిల్లో అన్నీ షార్ట్ చేయంగా ఒకటైతే నాకు చాలా రీజనబుల్ అనిపించింది అనమాట ఆ పేజ్. సో ఇంకా మేమైతే ఇంకా అక్కడికి వెళ్దాము, ఇంక్లూడింగ్ ఛార్జెస్ ఇవన్నీ కలిపి కూడా చాలా తక్కువలోనే అయిపోతుంది కదా అనేసి అయితే ఫిక్స్ అయ్యామన్నమాట.
ఇంకా నేను ట్రైన్కి వెళ్దామని చెప్తే మా హస్బెండ్ ఏమో లేదు బస్కి వెళ్దాము హ్యాపీగా వెళ్ళొచ్చు అని అయితే చెప్పారు. సరే అని చెప్పేసి అయితే ఇంకా బస్సే ఫిక్స్ అయ్యామన్నమాట లాస్ట్కి.
ఇంకా బస్ విషయానికి వస్తే నాకైతే బస్సులో ట్రావెల్ చేయడం అంటే చాలా హెడేక్ అండి, అసలు ఇష్టం ఉండదు. ఎక్కువ ట్రైన్లో వెళ్ళడానికే ఇష్టపడతాను అనమాట. బట్ ఈ స్లీపర్ బస్ ఎక్కిన తర్వాత నా ఒపీనియనే మారిపోయింది అనమాట. కంఫర్ట్గా ఉంది, బాగుందన్నమాట, హ్యాపీగా వెళ్ళొచ్చు. అందులో మనకు వెంటనే దొరుకుతాయి కూడా అనమాట బస్ టికెట్స్ అయితే. ట్రైన్ టికెట్స్ అయితే కొంచెం ముందే బుక్ చేసుకోవాలి కదా. ఇక్కడైతే ఫుల్గా ఛార్జెస్ పెట్టుకోవడానికి, ఛార్జింగ్ పెట్టుకోవడానికి అక్కడ బోర్డ్స్ ఇచ్చారు. అలాగే ఇంకా టీవీ ఇచ్చారు. ఆ టీవీ పనిచేస్తుందో లేదో తెలీదు, బట్ టీవీ అయితే ఇచ్చారు.
ఇంకా
ఫార్మాలిటీకి రెండు వాటర్ బాటిల్స్ ఇచ్చారు. ఇంకా అలాగే మనకు ప్రైవసీగా ఉండడానికి అని చెప్పేసి ఫుల్గా కర్టన్స్ అయితే ఉంటాయండి. సో ఇబ్బంది అయితే ఏముండదు. ఒక సైడ్ అయితే డబుల్ బెడ్స్ ఉన్నాయండి, అటు సైడ్ అయితే సింగిల్ బెడ్ ఉంటుంది అన్నమాట, ఆపోజిట్ సైడ్ అన్నమాట. ఇక్కడ ఇంకా రెండు పిల్లోస్ ఇచ్చారు, అలాగే రెండు బెడ్షీట్స్ కూడా ఇచ్చారండి. ఏసీ కూడా ఉంటుంది అన్నమాట. నా మార్నింగ్ అయిపోయిందండి. ఇంకా సరే చూద్దాము, నేను ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్తున్నాను అన్నమాట. సో అదొక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, సో ఎలా ఉంటుంది ఏంటి చూద్దాం అనేసి నాకు కొంచెం ముందే మెలకువ వచ్చింది. ఇంక సరే అని చెప్పేసి లేచేసాను. మా హస్బెండ్ మా బాబు అయితే ఇంకా నిద్రపోతున్నారన్నమాట. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్కి అయితే కాల్ చేసేసాను అనమాట లేవగానే, ఇంకా లొకేషన్ అవన్నీ కావాలి కదా అందుకని చెప్పేసి. ఇంకా వీళ్ళైతే ఇంకా లేవలేదన్నమాట.
ఇంకా తర్వాత మా ఫ్రెండ్కి అయితే కాల్ చేశానండి, అదే లొకేషన్ అడ్రస్ కరెక్ట్గా తెలియాలి కదా అని చెప్పేసి. మా హస్బెండ్ కూడా లేచేశారు, వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేశారనమాట, స్కూటీ తీసుకొని రావాలి కదా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాము, బస్ దిగేసామండి. ఇంక ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలామంది రిలేటివ్సే ఉన్నారండి. బట్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రీజన్ ఏమైనా ఉంది అంటే స్టూడియో అయితే వాళ్ళ ఇంటికి చాలా దగ్గరండి, మిగతా వాళ్ళ ఇళ్ళు అన్నీ చాలా దూరం అనమాట. Thirty kilometres thirty five kilometres అలా అయితే ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా వీళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా అసలు మా ప్లాన్ ఏంటంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే నానిని నిద్రపుచ్చేసి అరౌండ్ టెన్కి అలాగైతే లేపేసి స్నానం అది చేయించేసేసుకొని వెళ్దాము, ఆఫ్టర్నూన్ కల్లా అయిపోగొట్టుకుందాము ఈ షూట్ అనేది, తర్వాత షాపింగ్కి అలా వెళ్దాము అని అయితే అనుకున్నాము. బట్ పిల్లలతో అస్సలు కాదు కదా, మన ప్లాన్లన్నీ రివర్స్ అవుతాయి. బట్ నాని అయితే అస్సలు పడుకోలేదండి, టెన్ థర్టీకి అలాగైతే నిద్రపోయాడు నాని. ఇంకా తను నిద్రపోయి ట్వెల్వ్కి అలాగైతే లేచాడు. సో ఇంకా లేచిన తర్వాత స్పీడ్ స్పీడ్గా బాత్ అయి చేంజ్ చేసేసి ఇంకా స్టూడియోకి వెళ్దామని అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ వాళ్ళ కోసం అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా వస్తుందండి. సో ఇద్దరు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఫీడ్ చేయడానికి అని చెప్పేసి ఇక్కడ మకానా, ప్రోమోగ్నట్, ఇంకా మా ఫ్రెండ్ అయితే మ్యాంగో అను వాటర్ మిలన్ ఇవన్నీ అయితే ప్యాక్ చేసేసుకున్నామండి. వాటర్ బాటిల్స్ అలాగే మిల్క్ బాటిల్స్ ఇవన్నీ అయితే మంచిగా ప్రిపేర్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అన్నమాట. నాని, మా హస్బెండ్, నేను, మా ఫ్రెండ్, వాళ్ళ పాప, మేము ఫైవ్ మెంబర్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా
ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా వన్ అయితే అవుతుందండి. సో వన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ టూ టైమ్ స్లాట్స్ అయితే ఉంటాయండి, మార్నింగ్ టెన్ టు టూ అలాగే ఆఫ్టర్నూన్ టూ టు సిక్స్ అనమాట. యాక్చువల్గా మేము మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం, బట్ నాని కోఆపరేట్ చేయలేదు కాబట్టి ఆఫ్టర్నూన్ వెళ్తున్నాం అనమాట. సో టూ టు సిక్స్కి మేమైతే వన్ అవర్ ముందే స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే ఒకవేళ ట్రాఫిక్ ఉన్నా సరే వెళ్ళొచ్చు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత నాని కూడా కొంచెం కొత్తగా ఫీల్ అవుతాడు కదా, సో నాని కూడా కొంచెం సెట్ అవ్వడానికి కొంచెం ముందు వెళ్తే మంచిది కదా అనేసి అయితే మేము వన్ అవర్ ముందే అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ మేము సెలెక్ట్ చేసుకున్న స్టూడియో ఏంటి, అక్కడ ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి, అలాగే అదే సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్స్ ఏమన్నా ఉన్నాయా, అసలు స్టూడియో ఎలా ఉంది, ఇవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. అలాగే మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.